Hello, hi. Good afternoon, everyone. Now, this session consists of uh, double fillers and uh, గుడ్ ఆఫ్టర్నూన్ దిస్ ఈస్ ఎ స్మాల సెషన్ టుడే డబుల్ ఫిల్లర్స్ ఓకే నా దేని వాజ్ డాష్ బై హిస్టి మెంబర్స్ పెర్ఫార్మెన్స్ అండ్ డిసైడెడ్ టు డాష్ ద ఎంటైర్ స్ట్రాటజీ ఓకే ద మేనేజర్ వాజ్ డాష్ బై హిస్ట్రీ మెంబర్స్ పెర్ఫార్మెన్స్ అండ్ డిసైడెడ్ డాష్యర్ స్ట్రాటజీ సో ఇక్కడ చూడండి జనరల్గా డబుల్ ఫిల్లర్స్ ఆర్ ఫిల్లర్స్ ఎగ్జామినేషన్లో స్టాండర్డ్ స్టేట్మెంట్స్ ఇప్పుడు లైక్ స్మోకింగ్ ఎగ్జాంపుల్ ఉంది స్మోకింగ్ చేయమని చెప్పేసి డాక్టర్ స్మోకింగ్ చేయొద్దని చెప్పేసి డాక్టర్ అడ్వైజ్ ఇస్తారు కదా సో డాక్టర్ స్మోక్ చేయమని చెప్పేసి అడ్వైజ్ ఇవ్వరు సో ఇక్కడ నేను అంటుంది ఏంటంటే స్టాండర్డ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో స్టాండర్డ్ స్టేట్మెంట్స్ ఏమైతే ఉంటాయో మాటలు ఏమైతే ఉంటాయో ఒక పాజిటివ్ వేలో మోస్ట్లీ ఈ ఫిల్లర్స్ డబుల్ ఫిల్లర్స్లో స్టాండర్డ్ వర్డ్స్ ఉంటాయి కొంచెం స్టేట్మెంట్ని మనం కొంచెం అర్థం చేసుకుంటే ఈ ఫిల్లింగ్ అనేది ఈజీగా చేసేయచ్చు ఓకే రైట్ ద మేనేజర్ వాజ్ డాస్ బై హిస్ టీమ్ పెర్ఫార్మెన్స్ అండ్ డిసైడెడ్ టు ద ఎంటైర్ స్ట్రాటజీ సో ఇక్కడ ఏంటంటే ఆ మేనేజర్ పెర్ఫార్మెన్స్ టీమ్ పెర్ఫార్మెన్స్ అనేది సరిగా లేదు అట్లాగే ద ఎంటైర్ స్ట్రాటజీ ఏదైతే ఉందో చేంజ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాడు సో ఇప్పుడు ఆన్సర్ ఏమొస్తుంది హాయ్ హలో హరిత చౌదరి అండ్ నాగమణి అండ్ ప్రభా హాయ్ హలో అండ్ మాధవరాయ్ హాయ్ సో ఇక్కడ ఏమొస్తుంది ద మేనర్ వాజ్ డిసప్పాయింటెడ్ బై స్టీమ్ పెర్ఫార్మెన్స్ అండ్ డిసైడెడ్ రీకన్సిడర్ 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 ద ఎంటైర్ స్ట్రాటజీ సో ద దేనేజర్ ఇంప్రెస్ అయితే రీకన్సిడరేషన్ చేయడు ఓకే ద మేనేజర్ సాటిస్ఫై అయితే రీకన్సిడరేషన్ చేయడు అండ్ ఇష్టపడకపోతే ఎనాయ్ చేస్తే రీకన్సిడరేషన్ చేయడు సెలబ్రేషన్ సో ఇక్కడ ఎలిమినేషన్ మెథడ్ లో మీరు హ్యాపీగా ఈ డబుల్ ఫిల్లర్స్ చేయొచ్చు ఓకే నెక్స్ట్ సెకండ్ వన్ ఇందులో వచ్చేసి ద మేనేజర్ వాజ్ ద మేనేజర్ వాజ్ డాస్ బై హిస్ టీమ్ మెంబర్స్ అనేది ద మేనేజర్ బై द मैनेजर वज़र डेस्ट बाय हिज़ टीम मेंबर्स परफॉर्मेंस ने दी एक्टिवेशन लोंग डे पैसिवेशन लोंग डे। द मैनेजर वज़र डेस्ट बाय हिज़ टीम मेंबर्स परफॉर्मेंस इदी एक्टिवेशन लोंग डे पैसिवेशन लोंग डे। एनीबॉडी? एनीबॉडी? द मैनेजर वज़र डेस्ट बाय हिज़ टीम मेंबर्स ने दी మనకి యాక్టివ్ వైస్లో ఉందా ప్యాసివ్ వైస్లో ఉందా ప్రతి ఒక్కటి ఒక సెంటెన్స్ మనం చూసామంటే ప్రతి ఒక్కటి కూడా దాన్ని దాంట్లోంచి ఒక పాయింట్ మనం తీసుకోవాలి ఎక్స్ట్రా పాయింట్స్ అనేది తీసుకోవాలి ద మేనేజర్ వాజ్ డిసప్పాయింటెడ్ ద మేనేజర్ వాజ్ డిసప్పాయింటెడ్ బై హిస్ట్రీ మెంబర్స్ పర్ఫార్మెన్స్ అనేది ప్యాసివ్ వైజ్ లో ఉంది ఓకే డిసప్పాయింటెడ్ బై హిస్ మెంబర్స్ కదా ఓకే మిగతా అన్ని క్వశ్చన్స్ అయిపోయినాక లెట్స్ లెట్ ఇన్ టు బ్రేక్ ఒక్కొక్క దాన్ని బ్రేక్ చేసుకుంటా వెళ్దాం ముందు ఈ ఫిల్ ఫిల్లింగ్ అయిపోయినాక బ్రేక్ చేద్దాం స్టేట్మెంట్స్ నెక్స్ట్ ద గవర్నమెంట్ ఈస్ టు కరప్షన్ బట్ ఆర్ ఈ రిజల్ట్ సో ఇంటెన్షన్ ఏంటంటే ఇంటెన్షన్ ఏంటంటే గవర్నమెంట్ ర్యాంక్ టు కరప్షన్ కరప్షన్ స్టాప్ చేసేదానికి కరప్షన్ స్టాప్ చేసేదానికి ఏర్పాట్లు చేశారు అండ్ బట్ ద ఎఫర్ట్స్ ఆర్ స్టిల్ ఎట్ ఎఫర్ట్స్ అనేది ఐ మీన్ రిజల్ట్ అనేది ఇంకా వెయిట్ చేయాల్సి ఉంది వచ్చేదానికి వెయిట్ చేయాల్సి ఉంది సో కరప్షన్ తగ్గించేదానికి తగ్గినటువంటి చర్యలు తీసుకున్నారు అండ్ రిజల్ట్ గురించి చూడాలి ఎలా వస్తుందో అనేది ఇంటెన్షన్ సో ఓవర్లుక్ ప్రొడ్యూస్ కర్బో ఈల్డ్ ఇగ్నోర్ ఎనౌన్స్ ప్రమోట్ డిలే సో వాట్ ఈస్ యువర్ ఆప్షన్ వాట్ ఈస్ యువర్ ఆప్షన్ ద గవర్నమెంట్ ఈస్ ట్రయింగ్ టు కరప్షన్ బట్ దర్ ఎట్ టిల్ ఎఫర్ట్స్ ఆర్ ఎట్ ఇప్పుడు నేను ఏదైతే తెలుగు మీనింగ్ చెప్పానో దాన్ని బేస్ చేసుకుని మీరు ఆన్సర్ చేయొచ్చు సెకండ్ వన్ ద గవర్నమెంట్ ఈస్ ట్రయింగ్ టు ఓవర్లుక్ ది కరప్షన్ And efforts are to result produced no no second one be correct second one be correct so the government is trying to uh, trying to curb corruption curb the corruption is trying uh, the government is trying to కర్బ్ కరప్షన్ స్టాప్ చేయడం ఇక్కడ కర్బ్ అంటే ఏంటి ప్రివెంట్ స్టాప్ చేసేది ప్రివెంట్ ద గవర్నమెంట్ ఈస్ ష్రైన్ టు కర్బ్ ద కరప్షన్ బట్ ఎఫర్ట్స్ ఆర్ ఎట్ టు ఈ ఈల్డ్ అంటే రావాల్సి ఉండడం రిజల్ట్ అనేది రిజల్ట్ దాని గురించి వెయిట్ చేస్తూ ఉండడం ఇంకా రావాలి రిజల్ట్ రావాలి అనేది in filling it next he was dash enough to admit his mistake and dash it immediately he was dash enough to admit his mistake and dash it immediately సో మిస్టేక్ని అడ్మిట్ చేయాలంటే బేవ్ కరేజ్ ఉండాలి అలాగే దాన్ని వెంటనే ఏం చేయాలి మిస్టేక్ని వెంటనే ఏం చేయాలి అనేది అంటున్నాడు సెకండ్ వన్ ఏ మీరు అంటున్నారు యువర్ ఆప్షన్ ఇస్ ఏ ఫూలిష్ అండ్ అన్ హీ వాస్ ఫూలిష్ ఎనఫ్ టు అడ్మిట్ హీస్ మిస్టేక్ కాదు అండ్ ఎనీబడీ ఎనీబడీ No, no, no option B is correct. Third one B is correct. He was brave enough, he was brave enough to admit his mistakes and correct it immediately. He was brave enough. వాజ్ బ్రేవ్ టు మిస్టేక్స్ సో బ్రేవ్ ఉండాలి ఉండాలి ధైర్యం ని అడ్మిట్ చేయాలంటే అంటే తీసుకోవాలంటే అండ్ ఆల్సో కరెక్ట్ ఇట్ ఇమీడియట్లీ అలాగే కరెక్ట్ చేసుకోవాలి కరెక్ట్ ఇట్ నెక్స్ట్ ఫోర్త్ వన్ డ్యూ టు హెవీ రేంజ్ ఫ్లైట్స్ టు అండ్ పాసింజర్స్ వర్ లెఫ్ట్ డాష్ Due to the heavy rains, several flights had to be had to be dashed, and passengers were left. Rains were chala uh, flights cancelled. Uh, had to be uh, had to be dash Passengers were left. What okay. okay. option rescheduled. rescheduled. relieved. canceled. stranded. advanced. comfortable. postponed. happy. so, very good. Uh, good, good, everybody. anita, karti, good, very good. Amma, anita Chaudhary and Vasandra. and very good. option b. option b. due to the heavy rain, several flights had to be canceled. ఓకే క్యాన్సిల్ అవ్వవలసి వచ్చింది డ్యూ టు రెయిన్ వల్ల చాలా ఫ్లైట్స్ క్యాన్సిల్ అవ్వవలసి వచ్చింది హ్యాడ్ టు బి హ్యాడ్ ఫాస్ట్ పాసిబిలిటీ హ్యాడ్ టు బి క్యాన్సిల్డ్ అండ్ పాసింజర్స్ వర్ లెఫ్ట్ విత్ స్ట్రాండెడ్ అంటే చిక్కుకు పోవడం స్ట్రాండర్డ్ అంటే చిక్కుకు పోవడం అనమాట పాసింజర్స్ అన్ని ఇబ్బందులు పడ్డారు క్యాన్సిల్ అవ్వడం వలన పాసింజర్స్ అనేది ఇబ్బంది పడ్డారు ఓకే ఇంకొక స్మాల్ నోట్ ఏంటంటే ఇది మెనీ క్లాసెస్ బయట వేరే హైదరాబాద్ మన హైదరాబాద్లో వేరే వేరే దగ్గర క్లాసెస్ ఎక్కువగా వెళ్ళటం వలన మార్నింగ్ క్లాస్ ఇవ్వటం అనేది డిలే అయింది ఈ టైంకి అండ్ ఈ సెషన్ కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది అండ్ ఫ్రమ్ టుమారో నోట్స్ ఎడిటోరియల్ ద హిందూ ఎడిటోరియల్ న్యూస్ పేపర్ ఎడిటోరియల్ పేజ్ ఉంటుంది కదా ఆ పేజ్ లాస్ట్ పేజ్ ఎడిటోరియల్ పేజ్లో ఒక సమ్మరీ కంటెంట్ ఉంటుంది దాన్ని మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫర్ థర్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ ఎడిటోరియల్ పాసేజ్ ఏదైతే కంటెంట్ ఏదైతే ఉందో దాన్ని మీకు ఎక్స్ప్లెనేషన్ ఎగ్జామినేషన్ అది హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్స్ అండ్ స్టాఫ్స్ స్టాఫ్ సెలెక్షన్ కమిషన్ వీటికి సంబంధించి ఎయిట్ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుద్ది ఖచ్చితంగా ఉపయోగపడుద్ది అంటే ఖచ్చితంగా కాదు అది మీకు నీడ్ అట్లాంటి ఎడిటోరియల్ పేజు వినేది క్లాస్ అది ఐ మీన్ అది అనలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ టు ఎవరి వన్ సో దానికి సంబంధించి ఎడిటోరియల్ సంబంధించి ఒక థర్టీ మినిట్స్ ఎయిట్ టు ఎయిట్ థర్టీ ఆర్ ఎయిట్ థర్టీ టు నైన్ ఓ క్లాక్ వరకు సో ఎయిట్ టు ఎయిట్ థర్టీ ఆర్ ఎయిట్ థర్టీ టు నైన్ ఇంకా థర్టీ మినిట్స్ వచ్చేసి వైటీ ఉంటుంది ఓకే లైక్ మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది రెగ్యులర్గా మనం ఒక గత ఫైవ్ డేస్ నుంచి ఏ విధంగా క్లాసెస్ కండక్ట్ చేస్తున్నామో విధంగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంసీక్యూస్ లైక్ ఎంఎస్ ఎంసీక్యూస్ ఒక థర్టీ మినిట్స్ మీకు ఉంటుంది సో ఎడిటోరియల్ థర్టీ మినిట్స్ ఉంటుంది అండ్ ఇది ఒక థర్టీ మినిట్స్ ఉంటుంది దయచేసి మీరు క్లాసెస్ వినండి కంటెంట్ని సబ్జెక్ట్ని డెవలప్ చేసుకోండి అండ్ సక్సెస్ అవ్వండి లైఫ్లో హ్యాపీగా మీరు ఏదైతే గోల్ పెట్టుకున్నారో అది సక్సెస్ అండి ఓకే సో మీరైతే ఖచ్చితంగా ఎయిట్ థర్టీ టు ఎయిట్ ఎయిట్ టు నైన్ ఓ క్లాక్ వరకు క్లాస్ ఉంటుంది మనకు ఆన్లైన్లో యూట్యూబ్లో ఎయిట్ టు నైన్ ఎయిట్ టు నైన్ వచ్చేసి ఏదైనా ఒకటి థర్టీ మినిట్ థర్టీ మినిట్స్ వైటీ ఉంటుంది థర్టీ మినిట్స్ ఎడిటోరియల్ ఉంటుంది సో మీరు ఐ హోప్ మీరు సరిగా ఉంది ఈఎంఆర్ఎస్ ఈఎంఆర్ఎస్కి యూజ్ హండ్రెడ్ పర్సెంట్ అని అన్న ఏ అయినా కూడా ఇంగ్లీష్ లాంగ్వేజ్ లాంగ్వేజ్ ఉన్నటువంటి ఏ ఎగ్జామ్కైనా కూడా ఎడిటోరియల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది సో మీరు రేపు విన్నాక అది మీకు ఉపయోగపడుతుందో లేదా అనేది మీకు తెలుస్తుంది ఖచ్చితంగా ఓకే మీరు ఓకే అంటే మీరు కన్సెంట్ ఇస్తే సరే సార్ చేయండి మేము చూస్తాం అని చెప్పేసి మీరు ఓకే ఇస్తే దీని హండ్రెడ్ పర్సెంట్ నేను చూస్తా ఆ హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తా ఓకే రైట్ ఐ హోప్ మీకు ఈఐటీ క్లాసెస్ కూడా ఎవ్రీడే మీకు ఏవైతే క్లాసెస్ చెప్తున్నానో అది కూడా మీకు అర్థమవుతుందని చెప్పేసి నేను అనుకుంటా అట్లాగే మన జ్ఞాన అకాడమీలో కూడా ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ సంబంధించి జీడీకి సంబంధించి ఈఎంఆర్ఎస్ నెక్స్ట్ ఎన్వి ఎన్విఎస్ కేవిఎస్ ఎగ్జామినేషన్స్ గవర్నమెంట్ జాబ్ సంబంధించి ఆన్లైన్ క్లాసెస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది యూ యుద్ధం అప్రోచ్ జ్ఞాన అకాడమీ గెట్ డీటెయిల్స్ మీకు కంఫర్టబుల్గా ఉన్నట్లయితే రిమైనింగ్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో అలాంగ్ విత్ ఇంగ్లీష్ రిమైనింగ్ కోర్సెస్ కూడా మీకు ఏవైతే కావాల్సిందో కాంటాక్ట్ కాండి కాంటాక్ట్ అవ్వండి మీకు సూటబుల్గా అనిపిస్తే మీకు కంఫర్టబుల్గా అనిపిస్తే మీరు ఖచ్చితంగా జాయిన్ అయ్యండి హండ్రెడ్ పర్సెంట్ అయితే బెనిఫిట్ అయితే ఉంటుంది ఓకే thank you so much right due to heavy rains cancelled and stranded next uh, the teacher does the students to work hard so that uh, they could uh, dash good marks uh. <clears throat> ద టీచర్ జనరల్గా టీచర్ స్టూడెంట్స్కి ఏం చేస్తారు మోటివేట్ చేసే విధంగా మాట్లాడతారు సో మంచిగా చదవండి ఆ పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడతారు కదా సో దే కుడ్ మంచి మార్క్స్ సాధిస్తావు సరే చదివితే మంచి మార్క్స్ సాధిస్తావు అనే అనేది వచ్చేసి ఉంటుంది రైట్ ఇప్పుడు మీరు ఆప్షన్స్ చూడండి డిస్కరేజ్డ్ డిస్కరేజ్ అడ్వైజ్డ్ సెక్యూర్ ఇగ్నోర్ మిస్ అండ్ పనిష్ ఫెయిల్ ఓకే థ్యాంక్ యూ హరిత చౌదరి రైట్ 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 ద టీచర్ సెకండ్ వన్ అందరు చాలా యాక్టివ్గా ఉన్నారు వెరీ గుడ్ నాగమణి అండ్ మాధవ్ రావు ఓకే రైట్ హరిత వెరీ గుడ్ సో ద టీచర్ అడ్వైజ్డ్ ద స్టూడెంట్ అడ్వైజ్డ్ ద స్టూడెంట్స్ టు వర్క్ హార్డ్ సో దట్ దే కుడ్ సెక్యూర్ అంటే తెచ్చుకోవటం మార్క్స్ మంచి మార్క్స్ తెచ్చుకోవడం సెక్యూర్ పొందటం సో దే కుడ్ సెక్యూర్ ఇక్కడ కుడ్ వచ్చిన చూడండి మోడల్ వర్బ్ మోడల్ వర్క్ తర్వాత ఆల్వేస్ వన్ ఉంటుంది సెక్యూర్ మోడల్ వర్బ్ కెన్ కుడ్ మే మైట్ మస్ట్ షల్ విల్ ఇట్లాంటి మోడల్ వర్బ్స్ ఉంటాయి కదా ఈ మోడల్ వర్బ్స్ కి ఎప్పుడు కూడా దాని తర్వాత వచ్చేటువంటి మెయిన్ వర్బ్ అనేది వన్ ఫామ్ లోనే ఉంటుంది రైట్ ఓకే గుడ్ ద కంపెనీ డిసైడెడ్ టు డాష్ న్యూ టెక్నాలజీ టు డాష్ ప్రొడక్టివిటీ ద కంపెనీ డిసైడెడ్ టు డాష్ న్యూ టెక్నాలజీ టు మంచి టెక్నాలజీని తీసుకోవాలనుకుంటున్నారు అండ్ వాళ్ళ ప్రొడక్ట్ ని ప్రొడక్టివిటీ ఏదైతే ఉందో దాన్ని పెంచుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు దట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ ద స్టేట్మెంట్ అండ్ రిజక్ట్ రిడ్యూస్ అడాప్ట్ ఇంప్రూవ్ డిస్కరేజ్ వీ కెన్ బ్యాన్ డిస్ట్రాయ్ Which one is correct? Option A, B, C, D. Which one is correct? Very good, uh, Sobita and uh, Mohan Harita. Very good. So the company decided to the company decided to adopt new technology. Is The company decided to adopt new technology and improve productivity. Adapt new technology to improve productivity. Okay, now so the government is trying to corruption, but the efforts are at to yield results, curb yield, and he was brave. Enough to admit his mistake and correct it immediately due to the heavy rain, several flights had to be cancelled and the passengers were left. Okay, okay, I mean. Uh, సారీగా సమ్ పీపీటీస్ మిస్ అయ్యేటు ఉంది ఓకే ఇది చిన్న స్మాల్ సెషన్ సారీ మీరు అంతగానో వెయిట్ చేస్తున్నారు ఐ థింక్ ఈ క్లాస్ గురించి సార్ రేపటి నుంచి మీకు రెగ్యులర్గా ఎడిటోరియల్ సెషన్ అండ్ వైటిక్ ఇలా కరెక్షన్ ఆఫ్ ది సెంటెన్సెస్ ఇప్పుడు ఏదైతే ప్యాటర్న్ ఉందో అది రేపటి నుంచి ఇన్ టైంలో మార్నింగ్ ఎయిట్ టు నైన్ క్లాసెస్ జరుగుతాయి సారీ తక్కువ ఇన్ఫర్మేషన్ కంటెంట్ ఈరోజు మీకు ఇచ్చాను డోంట్ వరీ ఎవ్రీబడి ఎవ్రీ డే మీకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వన్ అవర్ ఇచ్చేది ఈరోజు తక్కువగా ఇచ్చాను సారీ ఫర్ దట్ అండ్ టుమారో ఆన్ వర్డ్స్ అయితే మీకు ఖచ్చితంగా ఒక థర్టీ మినిట్స్ క్లాస్ అయితే ఉంటుంది రైట్ థ్యాంక్ యూ హ్యావ్ ఎ నైస్ డే ఓకే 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 హో హోల్ హోల్ రైట్ మీ రిక్వైర్మెంట్ ఏమైనా చెప్తారా నాకు మీ రిక్వైర్మెంట్స్ ఏమన్నా చెప్తారా అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి సార్ మాకు ఈ ఏరియాలో ఇంకా మోర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాల్సి ఉంది అనేది ఎందుకంటే యాక్చువల్ కంప్లీట్గా ఇది పర్సన్ టు పర్సన్ ఇంట్రాక్షన్ నాతో ఎట్లా ఉంటుంది పర్సన్ టు పర్సన్ ఇంట్రాక్షన్ టైప్లో ఉంటుంది జనరల్ క్యాజువల్ టాక్స్లో ఉంటాయి సో మీకు ఎగ్జామినేషన్లో మంచి మార్క్స్ వచ్చేదానికి ఎందులో ఇబ్బంది పడుతున్నారు క్వశ్చన్స్ ఎట్లా రావాలి ఏంటి అనేది మీ ఐడియాస్ కొన్ని నాతో షేర్ చేయండి షేర్ చేస్తే మనం ఆ విధంగా ప్రొసీడ్ అవుదాం సో చెప్పేది నాకు ఉపయోగం ఉండాలి మీరు లాభపడాలి చెప్పేదానికి ఉపయోగం ఉండాలి సాటిస్ఫాక్షన్ ఉండాలి నాకు మీకు ఉపయోగపడాలి ఓకే ఎస్ సార్ క్వశ్చన్ క్వశ్చన్ ట్యాక్స్ ఓకే ఖచ్చితంగా అండ్ అండ్ ఎనీబడి ఎనీబడి అండ్ ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తాను ఇడియమ్స్ ఇడియం ప్రైజెస్ ఇడియమ్స్ అండ్ ప్రైజెస్ మీకు ఇస్తున్నాను కదా ఇడియమ్స్ అండ్ ప్రైజెస్ వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ మీకు ఇవ్వట్లేదా ఇడిఎమ్స్ అండ్ వన్ వర్డ్ మీకు ఇవ్వటం జనరల్గా బయట క్లాస్ అయితే ఎవరిడే ఒక టెన్ టెన్ లిస్ట్ ఇస్తా వీటితో పాటు లేదా హాయ్ సార్ గుడ్ ఈవినింగ్ సూర్యకుమారి హాయ్ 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 గుడ్ ఈవినింగ్ ప్లీజ్ డిస్కస్ మోర్ ఎమ్ సెక్యూర్స్ ఆన్ దీస్ టాపిక్స్ హన్ ఖచ్చితంగా అమ్మా జనరల్గా అది వైటీ వచ్చేసి ఫ్రీ క్లాసెస్ ఐ మీన్ అకార్డింగ్ టు ఇన్స్టిట్యూట్స్ ఎక్కువ టైం అనేది ఇయరు ఓకే నో ప్రాబ్లం అంటే ఎక్కువ టైం వేయడం వేయటం కాదు మనీ ఇన్స్టిట్యూట్లో కాస్త టైం ఎక్కువగానే ఇస్తున్నారు ఎక్కువ క్వశ్చన్స్ చెప్తున్నాను అంటే కంటిన్యూ అవుద్ది నో ప్రాబ్లం ఇదైతే కంటిన్యూ అవుద్ది ఖచ్చితంగా డిస్కస్ చేస్తాను దెన్ సరేనా ఇంకేమీ అడిగేదానికి ఏం లేవా ఇంకా రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉన్నాయా ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎగ్జామినేషన్ సంబంధించి ఓకే సరే సెషన్ క్లోజ్ చేయొచ్చా ఇంకా ఓకే రైట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ